హాయ్ అండి, అందరికీ నమస్తే. మన పూర్వీకులు నిప్పు, నీరు, గాలి, సూర్యుడిని, చంద్రుడిని భగవంతునిగా కొలిచేవారు. అందులో శక్తివంతమైనది సూర్యుడు. పూర్వం సూర్యుడిని ఎక్కువగా కొలిచేవారు. సూర్యుడిని ప్రత్యక్ష దైవంగా ఆరాధించడానికి సూర్య దేవాలయాలు నిర్మించేవారు. సూర్యుడు ఆరోగ్యం, ఆయుష్, సంపద, తేజస్సులని ప్రసాదిస్తాడని భక్తుల యొక్క నమ్మకం. హిందూ మతంలో సూర్య దేవాలయాలే అతి పురాతనమైన దేవాలయాలు. Nalgonda Jilla శాలిగౌరారం మండలం ఆకారం గ్రామంలో 11వ శతాబ్దంలో నిర్మించబడిన అతి పురాతనమైన దేవాలయం Surya devalayam. Gupta nidula veta పూర్తిగా ధ్వంసమైనటువంటి దేవాలయం ప్రస్తుతం పూర్తిగా శిథిలావస్థలో ఉంది.
సూర్యుడిని నవగ్రహాలలో ఒక గ్రహంగా, ఆరోగ్య ప్రదాతగా మరియు జ్ఞాన ప్రకాశకుడిగా భావిస్తారు. చాలామంది భక్తులు రథసప్తమి రోజున మరియు సంక్రాంతి పండక్కి ఈ ఆలయాలను దర్శిస్తారు. చాలా పురాతన సూర్య దేవాలయాలు వారి శిల్పకళ, నిర్మాణ వైభవం మరియు చారిత్రక ప్రాధాన్యత కారణంగా ప్రసిద్ధి చెందాయి. భారతదేశంలో అనేక ప్రసిద్ధ సూర్య దేవాలయాలు ఉన్నాయి. కోనార్క్ Surya devalayam, ఇది ఒడిశాలో ఉంది. ఇది భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన సూర్య దేవాలయం. అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయం, ఇది ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఉంది. మొధేరా Surya devalayam, ఇది గుజరాత్లో ఉంది. దేవ్ Surya devalayam, ఇది బీహార్లో ఉంది. మార్కండ్ Surya devalayam, ఇది కాశ్మీర్లో ఉంది. ఈ తరహాలో Telangana లోని అతి పురాతన దేవాలయం ఇది. ఇది Trikuta devalayam. విష్ణు, ఈశ్వరుడు, సూర్యుడు ఉన్నటువంటి భారతదేశంలోనే ఏకైక దేవాలయం. ఈ గుడి యొక్క ప్రత్యేకత 15 స్తంభాల మీద ఈ గుడి నిర్మాణమై ఉంటుంది. 15 స్తంభాల నీడ ఒకే స్తంభంగా గర్భగుడిలో పడుతుంది. ఇది మన రాష్ట్రంలో ఉండడం మనకు చాలా గర్వకారణం. ప్రస్తుతం ఇది దుండగుల Gupta nidula veta పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. అక్కడ ఉన్నటువంటి శిల్పకళ కూడా పూర్తిగా ధ్వంసమైంది. విగ్రహాలు పూర్తిగా ధ్వంసం చేయబడ్డాయి.
జిల్లా ప్రజలు, స్థానికులు ఈ సూర్య దేవాలయాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసి ప్రజలకు అందివ్వాల్సిందిగా కోరుచున్నారు. ఇది ఈ వారం xtv Telugu story.